జిల్లాలో ఉచిత ఇసుక కార్యకలాపాలను సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో జిల్లాలో ఉచిత ఇసుక కార్యకలాపాల అమలుపై జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్తో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇసుక వినియోగదారుల బుకింగ్, రవాణా వ్యవస్థలను మరింత సులభతరం చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. స్టాక్ యార్డ్ నుండి ఇసుకను తీసుకోవాలని అన్నారు. ఇసుక బుకింగ్ కోసం ప్రస్తుతం జిల్లాలో మూడు గ్రామ సచివాలయాల్లో కౌంటర్ల కేంద్రాలు ఏర్పాటు చేశామని, జిల్లాలో ఇసుక సరఫరాలో ఫిర్యాదుల స్వీకరణకు toll free number zero double eight one two two three four zero one four లేదా state toll free number one eight double zero five double nine four five double nine ఏర్పాటు చేయడం అయిందని అన్నారు. ఇసుక రవాణా ఛార్జీలు నోటిఫై చేయడం జరిగిందని, స్టాక్ పాయింట్ల వద్ద రద్దీని నివారించేలా స్లాట్ ఏర్పాటు చేశామని చెప్పారు. ప్రతి కేటగిరీ వాహనంపై కిలోమీటర్కు మెట్రిక్ టన్నుకు రవాణా ఛార్జీలు ఖరారు చేశామని అన్నారు. ఇసుక రవాణా ఛార్జీలు వినియోగదారునికి భారం కాకుండా చూడాలని, నోటిఫై చేసిన ఇసుకను రవాణా ధరల కంటే ఎక్కువ వసూలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
But there was a communication. మనం ఆల్రెడీ మన జిల్లాలో ఫ్రీ శాండ్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇంకా strict control and efficient stock yard management చేయడానికి కోసం ఇంకా కొన్ని సిస్టమ్లు మనం ప్లేస్ చేసాము. అది రేపు నుంచి ఆపరేట్ అవుతుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కొంత చెప్తాను. So first booking and loading వేరే వేరే ప్లేస్లో పెట్టమని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో మనకి బుకింగ్ లోడింగ్ ఇప్పుడు దాకా స్టాక్ యార్డ్లోనే ఉండదు. సో మన జిల్లాలో త్రీ స్టాక్ యార్డ్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి కుక్కునూరులో ఇబ్రాహీంపేట గణపవరంలో ఉంది, ఇంకా ఒకటి కుక్కునూరు మండలం వింజరంలో ఉంది, ఇంకా ఒకటి ఉంగుటూరులో చేబ్రోలు. సో ఈ మూడు శాండ్ పాయింట్స్, శాండ్ డిపోట్స్ మన జిల్లాలో ఉన్నాయి. సో అందులో ఎక్కువ శాండ్ మనకు ఉన్నది ఇబ్రాహీంపేట గణపవరంలో సెవెంటీ థౌజండ్ మెట్రిక్ టన్స్. మనం ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్ అయింది మొదలుపెట్టి. సో యాజ్ ఆఫ్ now ఇప్పటికీ మనకి ఇంకా seventy thousand metric tons Ganapavaram Ibrahimpet ఏరియాలో ఉన్నాయి. ఎవరికైనా శాండ్ కావాలంటే మీ బుకింగ్ పాయింట్ ఈ సచివాలయం, అక్కడ స్టాఫ్ని డ్యూటీ వేసి ఉన్నాము. మీరు అక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక ఫామ్ ఉంటుంది, మీ డీటెయిల్స్ అంతా ఇస్తే ఆ ఫామ్ ఫిల్ చేసి ఎంత కట్టాలి, ఎన్ని కిలోమీటర్ పడుతుంది కూడా అన్ని క్యాల్కులేషన్ చేసి ఇస్తారు. సో దానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కూడా ఇవాళ మేము డిఎల్ఎస్ఎల్ అప్రూవ్ చేయించుకున్నాము. సో ఇందులో మీరు సచివాలయం, నియరెస్ట్ సచివాలయం నేను చెప్పిన ఈ పాయింట్కి వెళ్తే సిక్స్ టు సిక్స్ మనం ఆపరేషన్ చేస్తాము. మీరు వెళ్తే మీకు బుకింగ్ పర్మిట్ లెటర్ ఒకటి ఇస్తారు. ఆ పర్మిట్ లెటర్ కట్ డబ్బు కట్టేసి పర్మిట్ లెటర్ తీసుకొని ఆ లారీలో వాళ్ళకి ఒక టైం స్లాట్ అలాట్ చేస్తున్నాము. టూ అవర్స్ బఫర్ పెట్టి ten to eleven, ten to twelve, two to four ఒక ఆర్గనైజ్డ్గా టైంలో చూసుకొని ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్లో మనం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి ఈ టైం స్లాట్లోనే మీరు వెళ్ళాలి. To avoid the queue system and waiting for a long time, ఇది అవాయిడ్ చేయడానికి కోసం వచ్చిన వాళ్ళకి తొందరగా మనం లోడ్ చేసి పంపించడానికి కోసం ఆ టైం స్లాట్ ఇచ్చి ఉన్నాము. ఆ టైం స్లాట్ కూడా ఆ పర్మిట్ లెటర్లోనే ఉంటుంది. ఏ టైంకి ఆ లారీ వెళ్తే శాండ్ వాళ్ళకి ఈజీగా క్యూలో వెయిట్ చేయకుండా అవుతుందని చెప్పి. అండ్ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది, D M G A A P Sand complaints at Yahoo dot com ఒక ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీకు నోట్స్లో ఇస్తాము. So these are the arrangements which we have made. ఇప్పుడు దాకా అన్నీ ఒకే చోట్ల ఉండదు. ఇప్పుడు విడివిడిగా పెట్టి వాళ్ళకి సఫిషియంట్ ట్రైనింగ్ ఇచ్చి ఆన్లైన్లో ఒక సిస్టమ్ పెట్టుకొని రోజు డిస్ట్రిబ్యూషన్ కూడా ఆన్లైన్లో చూస్తున్నట్టు నేను కానీ ఎస్పీ కానీ ఎట్లా చూడొచ్చు and all the line departments అవి కూడా మనం మెకానిజం పెట్టుకున్నాము. ఇంకా వెయిటింగ్ పీరియడ్ లేకుండా మీరు ఏ టైంలో వెళ్ళొచ్చు అని కూడా ఒక టూ అవర్స్ టైం గ్యాప్ ఇచ్చేసి వెళ్ళడానికి కూడా చెప్పి ఉన్నాము. This toll free number already మనకు యాక్టివేట్లోనే ఉంది. కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. రాగానే మనం ఇమీడియట్గా రెస్పాండ్ కూడా అవుతున్నాము. ఇది కాకుండా కొత్తగా మనకు ట్రాన్స్పోర్టర్స్ అందరూ కలిపి మనం మీటింగ్ పెట్టేసి ఒక రేట్ కూడా అరైవ్ అయి ఉన్నాము. ఇంకా ఈ రేటుకి మీరు ఒప్పుకుంటే సరిపోతుంది. మీరు చలాన్ పాయింట్ చలాన్ కట్టినప్పుడు కూడా డిస్టెన్స్ ఆన్లైన్లో చూసుకొని దానికి తగ్గినట్టు క్యాల్కులేషన్ చేసి మీకు ఇంకా ఇవ్వబడుతుంది. These are the instructions from my side. S P గారు.
Honorable C M garu and the government's vision is to ensure free and fair sand policy. దానిలో భాగంగా ఎవరైతే జెన్యున్ కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తక్కువ వెయిట్ టైం తోటి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా శాండ్ అందచేయడము, అలాగే అక్రమంగా ఎవరైనా శాండ్ తరలించినా కానీ లేకపోతే హోర్డ్ చేసినా కానీ వాళ్ళ మీద స్ట్రిక్టెస్ట్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడం. దాని గురించి పోలీస్ వ్యవస్థ కలెక్టర్ మేడం తోటి అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ తోటి will closely cooperate and work. దీని ద్వారా శాండ్ ఏదైనా అదర్ స్టేట్స్కి కానీ పర్మిషన్ లేని ప్రాంతాలకు కానీ డైవర్ట్ చేస్తే ఆపడానికి we are going to set up permanent check post and C C T V surveillance. దాని తర్వాత మాకు ఇంటెలిజెన్స్తో కూడా రౌండ్ the clock raids చేయడం కూడా జరుగుతుంది. And even one appeal from my side, ఏదైతే మీకు కస్ కస్టమర్స్కి కానీ ట్రాన్స్పోర్టర్స్ కానీ ఆ స్లిప్ ఇచ్చారో దాంట్లో అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోండి. అండ్ ఇచ్చిన రూట్ని డీవియేట్ చేసి వేరే ఏరియాస్కి వెళ్ళొద్దు. అండ్ if your vehicle ఏదైనా ప్రాబ్లం వచ్చింది, బ్రేక్ డౌన్ అయింది, టైం స్లాట్ నుంచి మూవ్ అయింది, immediately you need to alert the toll free number. తర్వాత పట్టుకున్నప్పుడు ఇలా వెహికల్ ప్రాబ్లం వచ్చింది అట్లాంటివన్నీ చెప్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. సెకండ్ థింగ్, ఈ ఏదైతే కొంతమంది చిన్న చిన్న ట్రాక్టర్స్ వాళ్ళు ఈ ప్రాపర్ పర్మిషన్ లేకుండా దగ్గర అవసరాలకని తొందరపడి లోకల్ రీచెస్లో తీసుకోవడం లాంటివి చేస్తారు. అలాంటివి చేస్తే unnecessarily will get into trouble. ఈ శాండ్ పాలసీ ఫైన్తో పాటు ఎంఎండిఆర్ యాక్ట్ కావచ్చు, త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ కావచ్చు, నా కొత్త చట్టాల ప్రకారం మనం ఎవరైతే రిపీట్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా పెట్టి రిమాండ్కి కూడా పంపించడానికి అవకాశం వస్తుంది. కాబట్టి I warn all those ఎవరైతే అక్రమంగా శాండ్ తరలించడానికి ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తారో వాళ్ళు ముందుగానే మానుకోవడం మంచిది. అండ్ జెన్యున్ ఎవరెవరు కస్టమర్స్ ఉంటారో will ensure that వాళ్ళు ఫాస్ట్గా వాళ్ళ శాండ్ వాళ్ళకి రీచ్ అవ్వడానికి will facilitate from our side. Thank you.